వస్తువులను వివిధ స్థానాలలో ఉంచినప్పుడు కుంభాకార కటకం వల్ల ఏర్పడే ప్రతిబింబాలకు కిరణ చిత్రాలు గీయుట, వాటి లక్షణాలను మనం పరిశీలించడం చూద్దాం. ఇప్పుడు కుంభాకార కటకము, ఇది కుంభాకార కటకము. కుంభాకార కటకం యొక్క అనంత దూరంలో, కుంభాకార కటకం నుండి అనంత దూరంలో వస్తువు ఉంది అని అనుకుంటాం. అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబము ఏ విధంగా ఏర్పడుతుంది కుంభాకార కటకం వల్ల? ఇప్పుడు ఇది కుంభాకార కటకము C1 C2 కలుపుతూ గీయబడిన ఈ క్షితీయ సమాంతర రేఖ కటక కేంద్రం గుండా పోయే రేఖ ప్రధాన అక్షము. ఈ అనంత దూరంలో ఉన్న వస్తువు నుండి వచ్చే కాంతి కిరణాలు సమాంతర కాంతి కిరణాలు కాబట్టి ఈ ప్రధాన అక్షానికి సమాంతరంగా కాంతి కిరణం వచ్చి పడుతుంది. ఇలా సమాంతరంగా కాంతి కిరణం వచ్చి పడుతుంది. ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణం దేని గుండా ప్రయాణిస్తుంది అని అంటే ఈ విధంగా నాభి గుండా ప్రయాణిస్తుంది, నాభి గుండా ప్రయాణిస్తుంది. అలాగే ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణం, ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకోవాలి. ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణం ఏ విధంగా విచలనం చెందకుండా అది అదే మార్గంలో ప్రయాణిస్తుంది. ప్రధానాక్షం గుండా ఒక కాంతి కిరణం ప్రయాణిస్తుంది. ఈ రెండు వక్రీభవన కాంతి కిరణాలు ఈ విధంగా ఒక బిందువు వద్ద కేంద్రీకరించబడడం జరుగుతుంది. ఎక్కడైతే ఈ బిందువు వద్ద కేంద్రీకరించబడిందో అక్కడ ఆ అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబం ఏర్పడుతుంది. అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబం ఎక్కడ ఏర్పడింది అని అంటే నాభి వద్ద ఏర్పడింది, నాభి వద్ద ఏర్పడుతుంది. కాబట్టి అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబం ఎప్పుడూ కూడా నాభి వద్ద ఏర్పడుతుంది. ఈ నాభి వద్ద ఏర్పడిన ఈ ప్రతిబింబము ఏ రకమైన లక్షణాలను కలిగి ఉంటుంది అని అంటే ఇది బిందు రూప ప్రతిబింబము, బిందు రూప ప్రతిబింబం, బిందు రూప నిజ ప్రతిబింబం, నిజ ప్రతిబింబం. ఈ విధంగా కుంభాకార కటకము ఎల్లప్పుడూ కూడా అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని నాభి వద్ద ఏర్పరుస్తుంది. అది బిందు రూప ప్రతిబింబము, నిజ ప్రతిబింబము. అలాగే ఇప్పుడు వస్తువును వక్రతా కేంద్రం C2కి ఆవల ఉంచినాము అని అంటారు. కుంభాకార కటకం యొక్క వక్రతా కేంద్రం C2కి ఆవల వస్తువు ఉంచినాం అనుకుందాం. ఇది వస్తువు కుంభాకార కటకం యొక్క వక్రతా కేంద్రం C2కి ఆవల వస్తువు ఉంచాము. ఇప్పుడు మనం ఏ కాంతి కిరణాన్ని తీసుకున్నాం అని అంటే ఈ వస్తువు యొక్క పై భాగం నుండి వచ్చే సమాంతర కాంతి కిరణాన్ని మనం తీసుకుందాము.
ఈ విధంగా సమాంతర కాంతి కిరణం వచ్చి దీని మీద వచ్చి పడింది అని అంటారు. సమాంతర కాంతి కిరణం వచ్చి కుంభాకార కటకం పైన పడింది. ఈ కుంభాకార కటకంపై పడిన కాంతి కిరణం దీని గుండా పడి నాభి గుండా ప్రయాణిస్తుంది. సమాంతర కాంతి కిరణం దేని గుండా ప్రయాణిస్తుంది అని అంటే నాభి గుండా ప్రయాణిస్తుంది. ఈ విధంగా నాభి గుండా ప్రయాణిస్తుంది. నాభి F1 గుండా ప్రయాణించడం జరుగుతుంది. ఇది నాభి F1 గుండా ప్రయాణిస్తుంది. అలాగే ఇప్పుడు ఈ వస్తువు యొక్క పైభాగం నుండి వచ్చే కాంతి కిరణము కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకుందాం. కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకుందాం. ఈ విధంగా కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం పరిశీలిస్తే ఈ కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణం ఏ విధంగా ప్రయాణిస్తుంది అని అంటే అది అదే మార్గంలో ప్రయాణిస్తుంది. కటక దృక్కేంద్రం గుండానే అదే మార్గంలో ప్రయాణిస్తుంది. విచలనం చెందకుండా అది అదే మార్గంలో ప్రయాణిస్తుంది. అది అదే మార్గంలో ప్రయాణిస్తుంది. ఇది ఇదే మార్గంలో ప్రయాణించింది, విచలనం చెందకుండా అదే మార్గంలో ప్రయాణించింది. ఇప్పుడు నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణము అలాగే కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాలు ఒక బిందువు వద్ద ఈ విధంగా కేంద్రీకరించుకున్నాయి, ఖండించుకున్నాయి. ఏ బిందువు వద్ద ఖండించుకున్నామో ఆ బిందువు నుండి ప్రధానాక్షానికి లంబంగా మనం ఒక రేఖను తీయాలి. లంబంగా ఒక రేఖను గీస్తే అది ఈ వస్తువుకు సంబంధించిన ప్రతిబింబాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఈ వస్తువు యొక్క ప్రతిబింబం ఎక్కడ ఏర్పడింది? ప్రధానాక్షానికి దిగువన తలక్రిందులుగా ఏర్పడింది. ఈ ప్రతిబింబం యొక్క పరిమాణాన్ని మనం పరిశీలిస్తే ఎలా ఉందనంటే వస్తువు యొక్క పరిమాణం కంటే తక్కువగా ఉంది. అలాగే ప్రతిబింబం యొక్క స్థానం ఎలా ఉంది అని అంటే F1 C1 ల మధ్య ఏర్పడింది. ఈ విధంగా ఒక ప్రధానాక్షం పైన వస్తువును C2కి ఆవల ఉంచినట్లయితే దాని యొక్క ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుందంటే F1 మరియు C1 ల మధ్య ఏర్పడుతుంది. అలాగే ఈ ప్రతిబింబం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయనంటే తలకిందులైన ప్రతిబింబము, చిన్నదైన ప్రతిబింబము, నిజ ప్రతిబింబము ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిబింబం యొక్క స్థానం ఎలా ఉంటుందంటే F1 C1 ల మధ్య ఏర్పడుతుంది. F1 మరియు C1 ల మధ్య ఏర్పడుతుంది. చిన్నదైన ప్రతిబింబము, తలక్రిందులైన ప్రతిబింబము, తలక్రిందులైన నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. ఈ సందర్భంలో మనకు F1 C1 ల వద్ద ఏర్పడిన ఈ ప్రతిబింబము చిన్నదైనది, తలక్రిందులైనది, నిజ ప్రతిబింబము ఏర్పడడం జరిగింది. ఇప్పుడు మూడవ సందర్భంలో ఎలా ఉంచాము వస్తువును అని అంటే, వస్తువును ప్రధానాక్షం పైన వక్రతా కేంద్రం C2 వద్ద ఉంచాము. C2 వద్ద ఉంచినప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అంటే సేమ్ మనము వస్తువు యొక్క పైభాగం నుండి ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణాన్ని మనం తీసుకుందాము. ఈ విధంగా ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణము దేని గుండా ప్రయాణిస్తుంది అని అంటే నాభి గుండా ప్రయాణిస్తుంది. ఈ విధంగా నాభి గుండా ప్రయాణిస్తుంది. నాభి గుండా ప్రయాణిస్తుంది. ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణం తీసుకుంటే అది నాభి గుండా ప్రయాణిస్తుంది. ఇప్పుడు రెండవ కాంతి కిరణాన్ని ఏం తీసుకుందాం అంటే కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకుందాము. కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని తీసుకుందాము. ఈ విధంగా కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి మనకు తెలుసు. కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణం ఏ విధమైన విచలనం చెందదు, అది అదే మార్గంలో ప్రయాణించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ గమనిస్తే ఈ రెండు వక్రీభవన కాంతి కిరణాలు ఎక్కడ వచ్చి కలుస్తున్నాయి అని అంటే C1 దగ్గర వచ్చి కలుస్తున్నాయి. ఇక్కడ మనము ఒక లంబంగా రేఖను గీసినట్లయితే, ప్రధాన అక్షానికి లంబంగా ఒక రేఖాఖండాన్ని మనం ఈ విధంగా గీసినట్లయితే ఇది ఏమవుతుంది అని అంటే ఈ వస్తువు యొక్క ప్రతిబింబాన్ని తెలియజేస్తుంది. అంటే ఇక్కడ చూడండి, వస్తువు C2 వద్ద ఉన్న ప్రతిబింబం ఇక్కడ తలక్రిందులైన ప్రతిబింబం ఏర్పడింది. C2 వద్ద ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబము C1 వద్ద ఏర్పడింది. అలాగే ప్రతిబింబం యొక్క లక్షణాన్ని మనం గమనిస్తే ప్రతిబింబము తలక్రిందులైన ప్రతిబింబము, అలాగే నిజ ప్రతిబింబము. ఇది ఇక్కడ ఈ ప్రతిబింబం యొక్క పరిమాణాన్ని వస్తు పరిమాణాన్ని మనం కొలిసినట్లయితే, ప్రతిబింబం యొక్క పరిమాణము వస్తు పరిమాణాన్ని కొలిసినట్లయితే ఈ ప్రతి వస్తువు యొక్క పరిమాణము ప్రతిబింబం యొక్క పరిమాణము సమానంగా ఉంటాయి. కాబట్టి ఈ వస్తు పరిమాణము ప్రతిబింబ పరిమాణం సమానము. అలాగే ప్రతిబింబము తలక్రిందులైన ప్రతిబింబము నిజ ప్రతిబింబము. కాబట్టి ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే C1 వద్ద ఏర్పడుతుంది.
వస్తు పరిమాణంతో సమానమైన పరిమాణంలో ఏర్పడుతుంది. తలక్రిందులైన ప్రతిబింబము, తలక్రిందులైన నిజ ప్రతిబింబము, తలక్రిందులైన నిజ ప్రతిబింబము ఈ విధంగా ఏర్పడడం జరుగుతుంది. నాలుగవ సందర్భంలో వస్తువుని ఎక్కడ ఉంచాము అని అంటే నాభి F2 వక్రతా కేంద్రం C2ల మధ్య ఉంచాము. వస్తువును C2 F2ల మధ్య ఉంచాము. అప్పుడు మనం ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుంది అని అంటే మనము వస్తువు నుండి, వస్తువు పైభాగం నుండి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాన్ని, ప్రధానాంశానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకుందాము. ఇది దేని గుండా ప్రయాణిస్తుంది అని అంటే నాభి గుండా ప్రయాణిస్తుంది. నాభి గుండా ఈ విధంగా నాభి గుండా ప్రయాణించింది. ఈ కాంతి కిరణము నాభి గుండా ప్రయాణించింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకుందాము. ఇది కటక దృక్కేంద్రం. కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం ఈ విధంగా ఇలాగే పొడిగించాము అనుకోండి. కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతి కిరణము ఎక్కడ కలుస్తుంది అని అంటే ఈ రెండు కాంతి కిరణాలు కొంత దూరంలో ఇలాగే పొడిగించామనుకోండి, ఈ రెండు కాంతి కిరణాలు ఈ విధంగా కలవడం జరుగుతుంది. ఎక్కడైతే ఖండించుకున్నాయో ఈ రెండు కాంతి కిరణాలు వచ్చి వక్రీభవన కాంతి కిరణాలు ఏ విధంగా అయితే వచ్చి ఇక్కడ వచ్చి కలిసాయో మనం గమనిస్తే ఈ విధంగా ఈ రెండు కాంతి కిరణాలు ఖండించుకున్న చోటు నుండి మనం ఏం చేసామంటే ప్రధానాక్షానికి లంబంగా ఒక రేఖను గీసాము. లంబంగా ఒక రేఖను గీసాము. ఇది ఏమవుతుంది అని అంటే ఈ వస్తువు యొక్క ప్రతిబింబం అవుతుంది. కాబట్టి ఈ విధంగా వస్తువు C2 F2ల మధ్య ఉంచినప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే C1కి ఆవల ఏర్పడుతుంది. ప్రతిబింబము వృద్ధీకృత ప్రతిబింబం, పెద్దదైన ప్రతిబింబం ఏర్పడుతుంది. తలక్రిందులైన నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిబింబము C1కి ఆవల ఏర్పడింది, పెద్దదైన తలక్రిందులైన నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. ఈ విధంగా మనం ఈ నాలుగు సందర్భాల్లో మనం ఏం చూసాము అని అంటే కుంభాకార కటికం ఏర్పరిచే ప్రతిబింబాలు, వాటికి సంబంధించిన లక్షణాలను మనం చూడడం జరిగింది.